ఏప్రిల్ 26న జమీయత్ ఉలేమాయే హింద్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న భారీ బహిరంగ సభని విజయవంతం చేయాలి. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని మీర్బా కాలనీలోని దారుల్ ఉలూంలో జమీయత్ ఉలేమాయే హింద్ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మౌలానా సయ్యద్ ఎహసాన్ ఉద్దీన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జమీయత్ ఉలేమాయే హింద్ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హఫీజ్ ఖాలిద్ అహ్మద్ పాల్గొని మాట్లాడారు. ఏప్రిల్ 26వ తేదీన హైదరాబాద్లో నాలుగు డిమాండ్లతో జమీయత్ ఉలేమాయే హింద్ భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నామని, తెలంగాణ రాష్ట్ర మైనారిటీలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మన దేశంలో మరియు రాష్ట్రంలో మత విద్వేషాల కారణంగా మనుషులను రెచ్చగొట్టే వ్యాధి ఏర్పడిందని, ఈ విషయాలు దేశవ్యాప్తంగా అధికార పార్టీ నేతలే ప్రచారం చేయడం బాధాకరంగా ఉందని అన్నారు. భారతదేశ పౌర సమాజం యొక్క నివేదిక హెచ్చరించినప్పటికీ దేశం మరియు రాష్ట్రంలోని హిందూ, ముస్లిం మరియు దళితులను విభజించడానికి ప్రయత్నిస్తున్నారని, మహాత్ములు గాంధీజీ, మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారతదేశాన్ని లౌకిక దేశంగా మార్చారని అన్నారు. 1991 చట్ట ప్రకారం మతపరమైన స్థలాల రక్షణకు సంబంధించి చట్టం చేయబడిందని, అదే చట్టం ప్రకారం అసెంబ్లీలో బిల్లును ఆమోదించాలని జమీయత్ ఉలేమాయే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందని పేర్కొన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం మైనారిటీలకు రాజకీయ, సామాజిక హక్కు కల్పించలేదని, రాహుల్ గాంధీ మాట ప్రకారం రానున్న ఎన్నికల్లో జనాభా ప్రతిపాదన మైనారిటీలకు రాజకీయ, సామాజిక హక్కులు కల్పించాలని అన్నారు. బీజేపీ మంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడంపై జమీయత్ ఉలేమాయే హింద్ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. ఏప్రిల్ 26వ తేదీన హైదరాబాద్లో జమీయత్ ఉలేమా తెలంగాణ బహిరంగ సభ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నదని, ఈ సభకి ముఖ్య అతిథులుగా సెంట్రల్ జమీయత్ ఉలేమాయే హింద్ అధ్యక్షులు మౌలానా సయ్యద్ మహమూద్ మదానీ, వీరితో పాటు దేశం నలుమూలల నుండి ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఉమ్మడి నల్గొండ జిల్లా మండలాధ్యక్షులు, సెక్రటరీ, జమీయత్ సభ్యులు పాల్గొన్నారు.
अभी आप रिसेंट पार्लियामेंट में एक स्टेटमेंट आपने अभी इंडियन होम मिनिस्टर के बाद के तरफ से सुना है। उन्होंने डॉक्टर BR Ambedkar साहब के बारे में कमेंट किया, तो हम हमारी ऑर्गेनाइजेशन की तरफ से, स्टेट एंड डिस्ट्रिक्ट ऑर्गेनाइजेशन की तरफ से वो स्टेटमेंट को कंडम करते हैं। और क्योंकि डॉक्टर BR Ambedkar constitution बनाया है, जिसमें सारी कम्युनिटीज़ को अपना अपना राइट्स दिया है, इसीलिए हम वो जो स्टेटमेंट उन्होंने दिया है उसको हम कंडेम करते हैं।
कि हमारा अपना डिमांड है, गवर्नमेंट को, जो भी गवर्नमेंट रहती है स्टेट की, उसको रिप्रेजेंट करना हमारा काम है, तो हम उसको रिप्रेजेंट कर रहे हैं और हम ऐसा सोच रहे हैं कि उनके जो नेशनल लीडर है वो खुद इंसाफ की बात कर रहे हैं, तो ये भी हमारे साथ अच्छा इंसाफ करेंगे। इसीलिए हम लोगों ने डिमांड पेश किया और अप्रैल को जब हम उस डिमांड के बारे में प्रोग्राम करेंगे, उसके बाद फिर हम आगे का सिचुएशन देखकर फिर आगे का कोई रास्ता तय करें।
नहीं साहब, आप जो है सो साथदारी दिए कांग्रेस पार्टी को, ये हुकूमत आए तो अपने माइनॉरिटीज़ को अच्छा होता बोलते से एक यकीदा रखे। आज भी कांग्रेस हुकूमत में माइनॉरिटीज़ के तरफ से अपने अपने हुक्मरान कोई भी नहीं है। जैसे कि अब नॉमिनेट पोस्ट भी कुछ भी माइनॉरिटी, एक माइनॉरिटी को भी नहीं दिया। अब मिनिस्ट्री भी खाली है, एक मिनिस्ट्री भी माइनॉरिटी को नहीं दिए। उसके बारे में जमायत उलमा क्या स्टैंड लेने वाली है?
पॉलिटिकली एजेंडा जो है वो एक अलग चीज़ है और जहाँ तक आप कह रहे हैं कि तेलंगाना में कांग्रेस पार्टी को लाने के लिए जमीयत उलमा ने मेहनत की है, सारी कम्युनिटीज़ के साथ हमने भी मेहनत की, सारे कम्युनिटीज़ ने मिलकर मेहनत की और हमने भी इसको उसके साथ मेहनत की। तो इसीलिए हम एक्सपेक्ट कर रहे हैं कि अभी प्रीवियस एक 10 साल गवर्नमेंट गई, अभी ये एक साल गवर्नमेंट आई है, इमीडिएट कोई इफेक्ट का हम एक्सपेक्टिंग नहीं रखते हैं, थोड़ा टाइम देखेंगे, उसके बाद नेक्स्ट एक्शन देंगे।
नहीं साहब।
आने वाले जो भी इलेक्शन रहेगा या उनकी पार्टी के बेस पे रहेगा, तो उसमें हमारे पॉपुलेशन के हिसाब से पॉलिटिकली और सोशली हमको हमारा हक देना चाहिए, इसीलिए डिमांड।
నల్గొండ పట్టణంలో దారుల్ మసీదులో హజరత్ ఎహసానుద్దీన్ సాబ్ గారి అధ్యక్షతన జమియత్ ఉలమా హింద్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. దీనిలో ముఖ్యంగా నాలుగు అంశాలు పేర్కొనడం జరిగినది. మొట్టమొదటి ఏంటంటే, తహసీన్ పూనావాలా సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఉన్నదో దాని ప్రకారము విద్వేష ప్రసంగం ఇవ్వకుండా మరియు మత ప్రవక్తలకు ఏ మతానికి సంబంధించిన ప్రవక్తల మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయకుండా చట్టాన్ని చేయడం జరిగింది. ఆ చట్టాన్ని అసెంబ్లీలో కూడా పాస్ చేయాలని కోరడం జరిగినది రాష్ట్ర ప్రభుత్వాన్ని. రెండో విషయం అనగా, 1991 చట్టం ప్రకారము మతపరమైన స్థలాలు అనగా మసీద్ కానీ, చర్చ్ కానీ, మందిర్ కానీ, గురుద్వారాలు కానీ వాటికి ఎటువంటి హాని కలిగించకుండా, ధ్వంసం చేయకుండా ఉండడానికి ఆ చట్టాన్ని కూడా అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలని కోరడం జరుగుతున్నది. అదేవిధంగా ఎండోమెంట్ స్థలాలు, వక్ఫ్ బోర్డు స్థలాలు గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు ధ్వంసం చేయడం జరిగినది. ఆ అధికారుల, ఆ నాయకుల పాలనలో అటువంటిది కాకుండా ఈసారి ఒక సరియైన చట్టాన్ని ఏర్పరిచి దాన్ని సంరక్షించాలని కోరడం జరిగినది. నాలుగోది అనగా రాహుల్ గాంధీ గారు ఏదైతే జనాభా లెక్కలో ఏ జనాభాకి ఎంతవరకు ఉన్నదో వారి ప్రకారం జనాభా లెక్కల ప్రకారం వారికి సామాజిక మరియు రాజకీయ హక్కులను జనాభా ప్రాతిపదికన ఇవ్వాలని కోరడం జరిగినది. ఈ నాలుగు ముఖ్యమైన డిమాండ్లతోటి రాబోయే ఏప్రిల్ 26వ తారీఖున హైదరాబాద్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా నల్గొండ జిల్లాలోని మిగతా మండలాల్లో మరియు తెలంగాణ రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లో కూడా ఈ ఏప్రిల్ 26 కంటే ముందు అన్ని జిల్లాల్లో ఏర్పాటు సభ ఏర్పాటు చేసి ఏదైతే ఏప్రిల్ 26 రోజున జరిగే బహిరంగ సభను పెద్ద మొత్తంలో విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నాము. గత కొన్ని రోజుల క్రితం రాజ్యసభలో అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను జమీయత్ ఉలమాయే హింద్ నల్గొండ మరియు తెలంగాణ కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ధన్యవాదాలు.